Praise the lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి ఒక కీర్తన పాడుకుందాము. పూర్వము నైక్యము లేకపోయెను, పేదలమై ఉంటిమి అప్పుడు, మనలను ఖాళీ చేసుకొనగా మరల నొందితిమి పూర్ణత. పూర్వము నైక్యము లేకపోయెను, పేదలమై ఉంటిమి అప్పుడు, మనలను ఖాళీ చేసుకొనగా మరల నొందితిమి పూర్ణత. నష్టమునంతటిని మరల మా యేసునిలో ఆర్జించితిమి, ఎల్లప్పుడూ జీవితమంతయు హల్లెలూయా పాడెదము. ఆ ఎల్లప్పుడూ జీవితమంతయు హల్లెలూయా పాడెదము. ఈనాటి వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. నెహెమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయం పదవ వచనం. యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున మీ అందరికీ ప్రభు ఘనమైన నామంలో వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈనాటి వాక్యము యొక్క నేపథ్యం ఏమిటంటే, ఇశ్రాయేలు ప్రజలు క్రీస్తు పూర్వము ఐదు వందల ఎనభై ఆరులో బబులోను రాజుల చేతిలో ఓడింపబడి చెరకు కొనిపోబడతారు. బబులోను రాజులు యెరూషలేము యొక్క దేవాలయపు పవిత్రతను, పరిశుద్ధతను పాడు చేశారు. అక్కడ ఉన్న పవిత్రమైన దేవాలయపు ఉపకరణాలన్నింటినీ వారు తీసుకొని వెళ్ళారు. అంత మాత్రమే కాదు, దేవాలయపు చుట్టూ ఉన్నటువంటి గొప్ప ప్రాకారములని కూలదోశారు, కాల్చివేశారు, గుమ్ములను గుమ్మములను పడద్రోశారు. అయితే చెరకు కొనిపోబడినటువంటి వారిలో కొంతమంది ఎజ్రా, నెహెమ్యా, జెరుబ్బాబెల్ లాంటి వారు వారి యొక్క పవిత్రమైన దేవుని యొక్క దేవాలయాన్ని గుర్తుకు చేసుకొని కొంతమంది మిత్రుల ద్వారా తెలుసుకొని అక్కడ ఉన్నటువంటి దుస్థితిని వారు తలపోసుకొని ఏడ్చి ప్రలాపించి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు కొరేషుని వారి కొరకు ప్రేరేపిస్తాడు. ఏమిటి మీ విచారం అని కొరేషు రాజు అడిగినప్పుడు, మా పితరులు ఉన్నటువంటి సమాధుల ప్రదేశం, మా దేవుడు ఉండేటువంటి పవిత్రమైనటువంటి దేవాలయం కూలిపోయి నాశనం అయితే మాకు ఎలా ఉంటుంది నెమ్మది అని వారు చెప్తారు. అప్పుడు వారు రాజు వారిని పంపడానికి సుముఖతను తెలియజేయడమే కాకుండా కావలసినటువంటి మెటీరియల్ అంత మాత్రమే కాదు, వారు వెళ్ళే చోట ఎవరు అడ్డగించకుండా అనుమతులు ఇవన్నీ ఇచ్చి పంపిస్తారు. వారు వెళ్ళారు, కానీ అక్కడ ఎన్నో ఆటంకాలు, ఇరుకులు, ఇబ్బందులు, హేళనలు జరిగాయి. వారు కట్ట అనుకున్నటువంటి ఆ యొక్క ప్రాకారపుల గోడల యొక్క పని చాలా గొప్పది. అది అసాధ్యమైనటువంటి పనిని వీరు సుసాధ్యం చేయడానికి ఏక మనస్సు, ఏకతాత్పర్యం, ఏకాత్మ కలిగినటువంటి ఇస్రాయేల్ ప్రజలు కొంతమంది పూనుకున్నారు. వారు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా దేవాలయం యొక్క గొప్పతనాన్ని, గౌరవాన్ని నిలబెట్టడానికి ఎంతో శ్రమపడ్డారు. హేళనలు, నిందలు, ఈసడింపులు, అడ్డగింపులు ఇవన్నీ వచ్చినా వారు నిలబడ్డారు. ఒక్కొక్క సమయంలో ఒక చేత కత్తి, ఒక చేత పనిముట్టుతో వారు శత్రువుని ఎదిరిస్తూనే వారు ప్రాకార నిర్మాణాలు కేవలం యాభై రెండు దినములలో పూర్తి చేయగలిగినారు. చాలా గొప్ప సంగతి కదా. కాబట్టి ఇస్రాయేల్ ప్రజలు పోగొట్టుకున్నటువంటి ఒక అస్తిత్వాన్ని, ఒక దేవుని యొక్క గొప్పతనాన్ని, గౌరవాన్ని తిరిగి నిర్మాణం చేయడానికి దేవుడు కొంతమందిని ఏర్పాటు చేసుకున్నాడు. ఇస్రాయేల్ ప్రజలందరూ కూడా ఆ శుభ సందర్భంలో వారు సంతోషించి ఒక మైదానంలో గుమికూడి మోషే ధర్మశాస్త్రం తెరచి ఒక ఎత్తైన బల్లపీట మీద ఎజ్రా నిల్చొని ఆ గ్రంథం చదవగా ఎంతోమంది విజ్ఞులైన వారు దాని తాత్పర్యాన్ని వివరించారని వ్రాయబడి ఉంది గ్రంథంలో. అటు తర్వాత ప్రజలందరూ దేవుణ్ణి ఆరాధించి, దేవుని ఘనపరిచి, మహిమపరిచి వారు ఏం చేశారంటే గొప్ప విందు చేసుకున్నారు. ఆ సందర్భంలో చెప్పినటువంటి మాట, మీరు హాయిగా విందు చేయండి, భుజించండి, ఆనందించండి, సంతోషించండి, యెహోవాయందు ఆనందించటం వలన మీరు బలమొందుదురు అని తెలియజేశాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇది గొప్ప సాదృశ్యము మన ముందుంది. మనం ఏదైనా దేవుని పని చేయాలనుకుంటే దేవుని పనిలో మనకు ఒక ఏకత్వము, ఏకతాత్పర్యము, ఒక ఐక్యత కలిగి ఉంటే ఎంత పెద్ద పనైనా మనం చేయగలం. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమని కీర్తనలు నూట ముప్పై మూడులో వ్రాయబడి ఉన్నది కదా. కనుక ప్రభు పనిలో అందరము ఏకత్వాన్ని ప్రదర్శించినట్లయితే అది ఎంత పెద్ద పనైనా మనము సునాయాసంగా చేయవచ్చు. ఈనాడు మన ముందున్నటువంటి సవాల్ అదే. మనము దేవుని బిడ్డలంగా ఇశ్రాయేల్ ప్రజల వలనే మనం ఏకత్వం, ఏక స్వభావం కలిగి దేవుని పరిచర్యలో ముందుకు వెళ్తే పరిచర్య విజయవంతమవుతుంది. తద్వారా దేవుడు మహిమ పొందుతాడు. మనం ఆనందించి దేవుని ఆరాధిస్తాం. అట్టి కృప ఈనాడు దేవుడు మనకు అనుగ్రహించి ప్రభు పనిలో మనల్ని వాడుకొనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇశ్రాయేల్ ప్రజలకు ఉన్నటువంటి అకుంఠితమైనటువంటి దీక్ష, పట్టుదల, ఏకత్వం, ఏక స్వభావం మాకును దయచేయండి. మేము కూడా నీ పనిలో అలా కొనసాగించి నీ పనిలో జయం పొందడానికి, నిన్ను ఘనపరిచి మహిమపరచడానికి సహాయపడమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.